అందరికీ నమస్కారం. ఐశ్వర్య లక్ష్మి మాట్లాడినప్పుడు చెప్పింది థర్డ్ స్టాండర్డ్ చదివినప్పుడు నేను చెయ్య జయ చూశానని. కానీ అలాంటి నిజం నేను కూడా చెప్తాను. మీరు నన్ను ఆదరించి నలభై రెండు వర్షాలైంది, forty two years. Forty two ఇయర్స్గా మీరు నా మీద చూపించిన ఆ ప్రేమ ఈ పిక్చర్ మీద చూపించండి, అదే నా కోరిక. ఓకే, నేను పిక్చర్ గురించి ఎక్కువ మాట్లాడట్లేదు, కానీ ఒక్క స్మాల్ ఇన్సిడెంట్ చెప్తాను. నా పెళ్ళికి ముందు నాకు మణిగారు ఒక గిఫ్ట్ ఇచ్చారు. పెళ్ళికి ముందు విక్రమ్ నా పెళ్ళికి ముందు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు, పెద్ద బ్యాగ్లో తీసుకొచ్చారు. నేను ఒక four saris and five salwar kameezes అదంతా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా నాకు గుర్తుంది, చోళా హోటల్లో తీసుకొచ్చారు. కనెక్షన్ చూడండి, చోళా హోటల్లో ఒక పెద్ద బ్యాగ్ తీసుకొచ్చారు, అందులో five volumes of Ponniyin Selvan ఉండింది. నన్ను చదవమన్నారు, చదివి నాకు వన్ లైన్ రాసి నాకు ఇవ్వు అని వన్ వీక్ టైం ఇచ్చారు. ఆ టైంలో నన్ను జడ్జ్ చేశారు అనుకున్నాను, జడ్జ్ చేయడానికి నాకు ఇచ్చారు. నేను ఇమీడియట్గా అప్పుడు ఒక seven years act eight years act చేశాను కాబట్టి ఈ ఫిల్మ్ మేకింగ్ అంతా మర్చిపోయాను. సో అది చదివి ఎవ్రీ చాప్టర్ ఒక్కొక్క లైన్లో రాసి ఇచ్చాను. చూడగానే ఇదేనా వన్ లైన్, ఏంటిది అన్నారు. నేను అనుకున్నాను పెళ్ళి కూడా క్యాన్సిల్ అవుతుంది అనుకున్నాను, కానీ పెళ్ళయింది. థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ సినిమా ఆయన చేస్తున్నారు. దానికి మెయిన్ రీజన్ సుభాష్కరణ్ అక్కడ లండన్లో ఉన్నారు, ఆయనకి కృతజ్ఞత చెప్పాలి. అండ్ ఈ ఫిలిం తెలుగు ప్రేక్షకులు ఇంకా ఇంకా మరీ ఆదరించాలి, ఎందుకంటే ఇది ఒరిజినల్ తమిళ స్టోరీ అయినా షూట్ చేసింది ఆంధ్ర అండ్ తెలంగాణలో. మీరు ఒప్పుకుంటారు కదా, తమిళనాడులో మ్యాక్సిమం ఒక టెన్ డేస్ షూటింగ్ జరిగి ఉంటుంది పాండిచేరి అండ్ పొల్లాచిలో. మిగతా షూటింగ్ మొత్తం రాజమండ్రిలోనూ హైదరాబాద్లోనూ జరిగింది. సో ఇది మీ పిక్చర్, పొన్నియిన్ సెల్వన్ మీ పిక్చర్, మీరు ఆదరించాలి. సో ఒక్కొక్కరి గురించి చెప్పాలి. దిల్ రాజు గారు, thank you so much. Me picture ఒకటి చేశాను, కానీ ఇది మీ picture. Ponniyin Selvan Telugu is your film, it's your baby అంటే మీరు చూసుకోవాలి. అండ్ జయం రవి, మీరందరికీ తెలుసో తెలియదో ఒక విషయం చెప్తాను. గాడ్ ఫాదర్ ఫిలిం డైరెక్ట్ చేస్తున్నది జయం రవి బ్రదర్ రాజా. ఒకప్పుడు నేను మా వాళ్ళ ఫాదర్ తెలుగు పిక్చర్స్ ప్రొడ్యూస్ చేసినప్పుడు చేశాను, వన్ ఆర్ టూ ఫిల్మ్స్లో చేశాను. I'm so happy that you are that Rajaraja Chola in our film. And Karthi, I have to thank you because గోవాలో ఒకసారి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడు the way you helped Mani Ratnam, nobody can help. So for you and for Mani and for Vandiyathevan, this should become a super hit. And Trisha, You my favourite person. I'm your agony aunt కదా. I'm your agony aunt. I'm I have a personal equation with Trisha. You are so beautiful in the film. నేను చూసాను, ఎవరు చూడలేదు, నేను చూసాను. You are fantastic in the film. And Vikram చూసారు కదా, ఆ గుర్రంలో వచ్చే ఆ that Majestic look చూసారు కదా. ఎందుకంటే ఆయన కూడా మా పల్లెటూరు నుంచి వచ్చారు, పరమకుడి. మేమంతా ఒకే ఊర్లో పుట్టాం, పెరిగాం. So we have a long connection. ఇంకొక విషయం చెప్తాను. His wife Shaila, she is does therapy and counselling for our N G Os. I'm so so grateful to him and Shaila. And Rahman, of course, he's like family. When I heard all those songs, uh, Rahman Garu, with all those songs, I was so, so touched. This is beyond cinema. The relationship between uh, Maniratnam and you is beyond. అదే చెప్తున్నాను కదా, వాళ్ళ మధ్య ఉన్న బంధం జస్ట్ మ్యూజిక్ మాత్రం కాదు, సినిమా మాత్రం కాదు, ఒక దైవీక బంధం అని చెప్పాలి. Thank you. And Aishwarya గారు ఎప్పుడు వేదిక వచ్చినా నన్ను పొగడతారు. మిమ్మల్ని ప్రపంచమే పొగడబోతుంది ఈ నందిని క్యారెక్టర్లో. They're all going to celebrate you. And Aishwarya Lakshmi, beautiful girl, your favorite of Mani. He always said that you learnt your line so dedicatedly. And Sharath is again family. Radhika, Pooja, and Varu is like my daughter. And you have the best character in the film. You have the best character in the film. And uh, Vikram Prabhu as uh, the one who's always there, uh, the Pallava uh, with uh, Vikram. It's wonderful. And your father is also wonderful. Thank you so much. And thanks to Subaskaran, thanks to Dil Raju, and Telugu ప్రేక్షకులందరికీ నేను thanks చెప్పాలి. Thank you so much.